డప్పు కొట్టు రాజన్న తరువు దత్తరిల్లాలే ఒకటై ఊరంతా ఫ్యానుకు ఓటయ్యాలే డప్పు కొట్టు సీనన్న తరువు దత్తరిల్లాలా ఒకటై ఊరంతా ఫ్యాను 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 ఫ్యాన్ వచ్చిన తర్వాత మనం చల్లగుంటాం ఐదేళ్ళు ఈ ఒక్కసారికి మన జగన్మోహన్ రెడ్డి అన్నకు ఛాన్స్ ఇవ్వాలా అభ్యర్థి ఎవరైనా సరే జగన్ అన్న ముఖం చూడాలా చూస్తారు కదా గెలిపిస్తారు కదా ఒకటై ఊరంతా వైఎస్ జగన్ అన్నకు పోదామా వైఎస్ రాజన్న రుణం తీర్చుకుందామే వైఎస్ జగనన్నకు ఒడ్డు వెయ్యిపోదామే వైఎస్ రాజన్న రుణం తీర్చుకుందామే వైసీపీ రాజన్నే నిలిపినాడు నిండు జీవితం నిలిపినాడా నిలిపినాడా ఆరోగ్యశ్రీతోనే వైద్య సేవలు పేద ప్రజలకు అందించను వైఎస్ ఆనాడు అందించినాడా ఆరోగ్యశ్రీ మన ఊర్లోకి వచ్చి ఎవరికైనా ఏదన్నా అయితే చాలు విత్ సెకండ్స్ లో మన ఇంటికి వచ్చేస్తుంది ఆరోగ్యశ్రీ ఇప్పుడు రానివ్వట్లేదులే ఇప్పుడు ప్రభుత్వం ఎవరిది మనది కాదు కాబట్టి రానివ్వట్లేదు అప్పుడు ఎట్లా ఉండే కణకణము వెలిగే అధిగది గో మన తదడే అడవడు మన కోసం కరిగే అధిగతి గో నవ సూరిడే కణకణము జనమంటూ వెలిగే అధిగతి గో మన తదడే అడవడు మన కోసం కరిగే జన సందోహం తోడుగా నడిచే ధైర్యం తానే ఏ కష్టం చేరని చోటుకి నడిపే మార్గం తానే అలిగిన నేలకు పాసట నిలిచే ధైర్యం తానే ఈ మన్ను కురున పడి ప్రాణం పంచే స్నేహం తానే ఏ వేదన ఎదురైనా తను తన కని కిరణం రా ఆ వేదన కుండలకి తన నవ్వక ఊరట கண்ணப்படுக்குமான sağ జనం ప్రభంజనం చూడవే అన్నా రాజన్న ముద్దు బిడ్డ మన జగనన్నా నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా కిరా తిరుగుతుంది తాను I know I know. जन्म प्रभंजन